హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం అత్తిలి మండలానికి సంబంధించిన పాలూరు అనే గ్రామం అయితే వెళ్ళిపోతామండి. ఇక్కడ మనకి ఎద్దులు బొమ్మలు అయితే తయారు చేస్తూ ఉంటారన్నమాట. అంటే ఇది 1, 2 కాదు, చాలా సంవత్సరాల నుంచి అయితే తయారు చేస్తున్నారు. ఇక్కడి నుంచి మనకి రాష్ట్రాలు కూడా వెళ్తూ ఉన్నాయి.
10 కేజీలు అయితే ఉంటుంది. దీని వెయిట్ కూడా ఒక
వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది. ఇక్కడ ఎద్దు బొమ్మలు ఒకటే కాదండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా రైతు బొమ్మలు, ఇవి కూడా వీళ్ళే తయారు చేస్తున్నారు. అలా కాకుండా మనిషి విగ్రహాలు కూడా యాస్టీజ్ తయారు చేస్తూ ఉంటారన్నమాట. సో వీటి కాస్ట్ ఏ విధంగా ఉంటుంది, అసలు ఇవి తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుందో అన్నీ క్లియర్గా అయితే తెలుసుకుందాము.
6 ఫీట్ అండి. ఇది ఇంకా అయితే పెయింటింగ్ అయితే అవ్వలేదు.
వీళ్ళు 4 ఇంచెస్ కాడ నుంచి 6 ఫీట్ వరకు అయితే ఎద్దు బొమ్మలు తయారు చేస్తూ ఉంటారు. ఇవి పెయింట్ కూడా అసలు షేడ్ అయ్యే అవకాశం అయితే ఉండదు.
ఫ్రెండ్స్, ఈ రోజు నేను పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలూరు అనే గ్రామం రావడం జరిగిందండి. ఈ గ్రామం రావడానికి ప్రధాన కారణం ఇక్కడ మనకి ఎద్దు బొమ్మలు అనేది తయారు చేస్తూ ఉంటారు. దాదాపు చాలా ఏరియాలకు అయితే ఇక్కడ నుంచే పంపించడం జరుగుతుంది. మగ్గులూరు అనే గ్రామం ఒకటి ఉంది కదా, అక్కడైతే మనకి టేకుతో అయితే ఎద్దుల బండ్లు తయారు చేస్తారు. వాళ్ళు కూడా ఇక్కడ నుంచే తీసుకెళ్తున్నారు. 1, 2 కాదండి, మొత్తం 12 సంవత్సరాల నుంచి అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ అసలు ఏ విధంగా తయారు చేస్తున్నారో చూద్దాము.
వీటిని దగ్గరగా చూస్తే ఎద్దులు ఏ విధంగా ఉంటాయి, సేమ్ యాజ్ it is రియల్గా ఉన్నట్టు ఉంటాయండి. ఇక్కడ పెయింటింగ్ ప్రాసెస్ కూడా వీళ్ళే చేస్తూ ఉంటారన్నమాట. అది కూడా అయితే చూద్దాము. మనం దగ్గరగా చూస్తే ఇక్కడ తాడు కానీ, తర్వాత ఈ గంటలు కానీ సేమ్ యాజ్ it is అలానే ఉంటాయి.
తయారు చేసినవి ఆల్రెడీ చాలా ఉన్నాయండి. ఏంటంటే బల్క్గా తీసుకెళ్తే మనకి రేట్ అనేది తగ్గించడం జరుగుతుంది. మామూలుగా సింగిల్ పీస్ కింద అంటే జత కింద తీసుకుంటే మటుకు 4 అంగుళాలు ఎద్దు వచ్చేసి మనకి 1000 రూపీస్ అయితే పడుతుంది. ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా తీసుకుంటే మనకి ఇంకా కాస్ట్ అయితే తగ్గిస్తారు. అసలు ఇది ఏ విధంగా తయారవుతుందో అడిగి తెలుసుకుందాం. వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నది కదా, ఇదే సిరామిక్ క్లై అంటారండి. ఇదేంటంటే మనకి రాజమండ్రి నుంచి అయితే తీసుకొస్తారంట. ఇది మనకి మట్టి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. వాటర్ వేయగానే ఒక ముద్దలాగా అయితే తయారవుతుంది.
ఇక్కడ ముద్దలాగా అయితే తయారు చేసిన తర్వాత ఈ బొమ్మలు అయితే తయారు చేస్తారండి. చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, ఇది పెయింట్ ఏమైనా పోతుందేమో లేకపోతే ఎండకి షేడ్ అవుతుందేమో అనేసి. అటువంటిది అయితే ఏమి ఉండదు. మనకి ఇది వాటర్లో కడిగినా కూడా కలర్ అనేది అలాగే ఉంటుంది. ఎందుకంటే మనకి కార్లకి బైకులకి ఏ పెయింట్ వేస్తారో అదే పెయింట్ అయితే యూజ్ చేస్తారు. ఇది ఒకటి రెండు కాదు, మొత్తానికి 3-4 లేయర్స్ అయితే వేస్తారన్నమాట పెయింట్లోనే. మనకి ఎద్దు బొమ్మలు ఒకటే అని కాదండి, మనకి మనిషి విగ్రహాలు కావాలన్నా లేకపోతే కొన్ని గుర్రాలు అటువంటి కావాలన్నా కూడా వీళ్ళు తయారు చేస్తారన్నమాట. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే యాజ్ it is మనం ఒక డెమో చూపిస్తే అదే విధంగా అయితే తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడ చాలా ఎద్దు బొమ్మలు ఉన్నాయి, చాలా క్యూట్గా అయితే ఉన్నాయి. కొన్ని అయితే చూద్దాము. ఇది అడుగంట. ఇది ఒక్కొక్కటి మనకి మ్యాక్సిమం 6 ఫీట్ వరకు కూడా తయారు చేస్తారు. అంటే 6-4 ఫీట్ వరకు తయారు చేస్తూ ఉంటారు. కొన్ని అయితే చూద్దాము. ఇదైతే అడుగున్నారండి. ఇది దాదాపు 10 కేజీలు అయితే ఉంటుంది. దీని వెయిట్ కూడా ఒక 100 కేజీ వరకు కూడా వెయిట్ అయితే మోస్తుందంట. అంటే దీనికి చూడటానికి అయితే వెయిట్ అయితే మనకు తక్కువగా అనిపిస్తుంది, అంత వెయిట్ని కూడా మోస్తుంది. చూడటానికి కూడా చాలా బాగుంది. పెయింటింగ్ కూడా చూస్తున్నారు కదండి, సేమ్ తాడు ఎలా ఉంటుందో అదే విధంగా ఉంది, గంటలతో సహా. సో ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. కొన్ని అయితే చూద్దాము. ఏంటంటే 4 అంగుళాల నుంచి అయితే ఎద్దు బొమ్మలు అనేది స్టార్ట్ అవుతుంటుందండి. జత ఎద్దు బొమ్మలు వచ్చి 1000 అలా ఉంటుందన్నమాట. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. అన్ని కాస్ట్లు అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడ కనిపిస్తున్న బళ్ళన్నీ టేకే. అంటే ఇందులో కూడా మనకి రోజ్ వుడ్ ఉంటుంది, నార్మల్ టేక్ కూడా ఉంటుంది. అవి కూడా కొంచెం కాస్ట్ అయితే డిఫరెన్స్గా ఉంటాయి. ఏంటండి అంటే ఈ ఎద్దుల బళ్ళు మీ ఊర్లో ఇంత ఫేమస్ అవడానికి కారణం ఏంటంటారు?
కారణం అంటే మనం ఈ ఎద్దుల బండ్లు అనేవి 12 సంవత్సరాల నుంచి తయారు చేస్తున్నామండి. మనం ఇచ్చే క్వాలిటీ అనేది చాలా ప్రీమియం క్వాలిటీ అండి.
ఓకే
చాలా ఫినిషింగ్ క్వాలిటీ అనేది ఇలా చాలా రిచ్ లుక్లో ఇస్తాం, లో క్వాలిటీలో ఇవ్వమండి. సో క్వాలిటీ అనేది ఒక కస్టమర్ వెళ్ళిన తర్వాత ఆ కస్టమరే 10 మంది కస్టమర్ తీసుకొస్తారండి, అంత క్వాలిటీలో ఇస్తాం.
ఓకే ఓకే
ఇప్పుడు మనకి చుట్టూరు ఏటికొప్పాక కొండపల్లి బొమ్మలు ఎంత ఫేమస్ అంతే ఫేమస్ మన ఎద్దుల బండి ఫేమస్ అయింది. రీసెంట్గా మనం కిషన్ రెడ్డి ఫామ్ హౌస్, కిషన్ రెడ్డి గారి ఫామ్ హౌస్కి ఎద్దుల బండ్లు పంపామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత, ఢిల్లీ వెళ్ళిన తర్వాత చాలా ఫేమస్ అయిందండి. అలానే మన దగ్గర స్మాల్ ఉంటాయండి, మీడియం సైజ్ ఉంటాయి. ఎక్కువగా రాజకీయ నాయకులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీల గారికి వాళ్ళ ఎక్కువగా మనకి గిఫ్ట్ పర్పస్ అనేవి పట్టుకెళ్తూ ఉంటారు, తీసుకెళ్తూ ఉంటారు.
ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు.
ఇందులో స్మాల్ ఉంటుందండి, మీడియం ఉంటుంది, టీపై ఉంటుందండి, తర్వాత డైనింగ్ టేబుల్ ఉంటుందండి.
ఓకే. ఓకే. అంటే అన్ని వుడ్ ఇదే యూజ్ చేస్తారా, లేకపోతే ఏమన్నా రకాలు ఏమన్నా ఉంటాయా? అంటే టేకే తయారు చేస్తారా?
అంటే ఓన్లీ టేకే తయారు చేస్తామండి.
టేకు.
రోజు వుడ్ వేరే వుడ్, వేరే వుడ్ అంటే పై వుడ్ కానీ వేరే వుడ్ వాడినా ఈ వర్క్ అనేది సేమ్ అండి, సేమ్ వర్క్.
ఓకే.
క్వాలిటీలో క్వాలిటీ కూడా అంతే క్వాలిటీ ఇవ్వాలి.
ఓకే.
అదే రిచ్ లుక్లో ఉండాలి, ప్రీమియం క్వాలిటీలో ఉండాలని టేక్ వాడాం.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే ఎక్కువగా పబ్లిసిటీ అయ్యి మా ఊరికి అంత పేరు వచ్చింది, మాకు అదే పేరు వచ్చింది.
ఓకే. ఓకే. అంటే మ్యాక్సిమం ఎంత దూరం వరకు పంపిస్తారండి?
మనం all over India, US, China, Britain పంపామండి, US పంపామండి, మనం ఆల్ ఓవర్ ఇండియా పంపామండి.
ఓ. ఓకే.
డైలీ కొరియర్స్ ఉంటాయి. హైదరాబాద్ అయితే డైలీ మనకు కొరియర్స్ ఉంటాయండి.
అంటే మీకు ఇది ఇంతకు ముందు అంటే మీ పూర్వీకుల నుంచి ఇలా తయారు చేసేవారా, లేకపోతే మీరు ఓన్గా తయారు చేయాలన్న థాట్ వచ్చిందండి?
అంటే నేను ఆర్టిస్ట్ని కాదండి, మా అన్న శంకర్ అండి, ఆయన ఆర్టిస్టు.
ఓకే. ఓకే.
మా తాతగారు ఆర్టిస్టు, ఆయన తయారు చేసేవారు బొమ్మలు.
ఓకే. ఓకే.
మా తాతగారి దగ్గర నుంచి మా అన్నయ్య నేర్చుకున్నాడు. నేర్చుకొని అలా నన్ను పనికి వెళ్ళి అలా అలా కొంచెం కొంచెం కొద్దిగా శిల్పాలు చెక్కడం, తర్వాత ఎన్గ్రేవింగ్ వర్క్ చేయడము, తర్వాత పెయింటింగ్ వర్క్, తర్వాత స్కల్ప్చర్స్ తయారు
మనకి రైతు బొమ్మలు అయితే ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. అంతే కదండి, ఇప్పుడు ప్రజెంట్ అయితే పెయింటింగ్ వేసే ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఈ పెయింటింగ్ ఏ విధంగా ఉంటుందో చూద్దాము.
ప్రాసెస్ అయితే చూద్దాం మనము. ఇప్పుడు ప్రజెంట్ అయితే పెయింట్ వేయడానికి అయితే రెడీ చేస్తున్నారు.
కొంచెం
చెప్పండి అమ్మ, ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి మీరు?
2 సంవత్సరాల నుంచి వస్తున్నామండి.
2 సంవత్సరాలు. అంటే పెయింటింగ్ ఒకటేనా, ఇంకేమైనా చేస్తారా?
పేపర్ కోటింగ్ చేస్తామండి.
ఓకే. అంటే రోజుకొచ్చి మీరు ఎన్ని చేయగలరమ్మా పెయింటింగ్, ఎన్ని బొమ్మలకి?
ఎన్ని బొమ్మలు ఉండదు, మామూలుగా చేస్తాం.
ఓకే. ఇక్కడ చూడండి, ప్రజెంట్ అయితే పెయింటింగ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఏ విధంగా ఉంటుందో చూద్దాము. లోపల నుంచి చేస్తారు. మీరు కూడా పెయింటింగ్ ఏనమ్మా, ఇంకేమైనా చేస్తారా?
ఇవన్నీ ఇక్కడ ఏ పని జరుగుతుందో అన్ని పనులు అందరికీ వచ్చండి.
వచ్చి ఓకే. మీరంతా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళేనండి?
ఎక్స్పీరియన్స్ అంటే ఇప్పుడు ఈ రోజు బయటకు వస్తున్నాము, కొన్ని పనులు పెద్ద పెద్ద బొమ్మలు అయితే కొన్ని అతను చెప్తేనే కానీ రావండి.
ఓకే.
అతను చెప్పాలా.
ఓకే. మ్యాక్సిమం మీరు అందరూ లోకలేనమ్మా?
లోకల్.
లోకలే. ఓకే. సాయంత్రం వరకు వర్క్ చేస్తారా?
పొద్దున్న 8:30 నుండి సాయంత్రం 6 వరకు.
రోజుకొచ్చి ఎన్ని బొమ్మలు తయారు చేస్తారమ్మా మీరు?
అలా అంటే ఒక పూట బొమ్మలు చేస్తాం, ఒక పూట ఇలా కడగడం, పేస్టులు పెట్టడం అని.
ఆహా! ఓకే. అంటే పనులు మారిపోతూ ఉంటారు.
మారిపోతూ ఉంటాం.
ఓకే. అంటే ఒకే చోట ఒకే పెయింటింగ్ అని అలా ఉండదు. ప్యాకింగ్ అయితే చేస్తారు. ఇదేంటంటే అంటే చాలా దూరం పంపిస్తారు కదా, బ్రేక్ అవ్వకుండా ఉండటం కోసం అయితే ప్యాకింగ్ అయితే చేస్తారు. అది ఏ విధంగా ప్యాక్ చేస్తారో చూద్దాము. ప్యాకింగ్ అయితే ఇలా జరుగుతుందండి. కవర్ ముందు కవర్తో అయితే ప్యాక్ చేసేస్తారు. మాక్సిమం అన్ని ఇలాగే చేస్తారండి, లేకపోతే దూరానికి వేరే ఎలా ఉంటుంది అంటారా?
మొత్తం బాగా లెంత్ కాబట్టి ఇవే చేస్తాను దూరం.
అంటే దూరం అంటే మన స్టేట్ దాటిన తర్వాత అంటారా ఇలా?
అవునండి, అవునండి.
సో ప్యాకింగ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ప్రతిదీ కవర్తో అయితే చుట్టేస్తున్నారు. కవర్తో చుట్టిన తర్వాత గడ్డితో అయితే కవర్ చేస్తున్నారు. 6 ఫీట్ అండి. ఇది ఇంకా అయితే పెయింటింగ్ అయితే అవ్వలేదు. పెయింటింగ్ ప్రాసెస్ కూడా చాలా ఉంటుందన్నమాట. దాదాపు ఒక 5 డే ఎన్ని రోజులు అన్నారు? ఒక 5 డేస్ అయితే పడుతుంది. అంటే చాలా లేయర్స్ అయితే వస్తాయన్నమాట దీని మీద వచ్చేసి. సో పెయింటింగ్ అయిన తర్వాత ఈ ఎద్దు ఏ విధంగా ఉంటుందో అది కూడా అయితే వీడియో. మనకి ఇక్కడ 2 జతలు అయితే తీసుకోవాలండి. అక్కడ ఒక 6 ఫీట్ ఎద్దు అయితే ఉంది, ఇది ఒకటి, అది కూడా అయితే చూద్దాము.
ఇది మ్యాక్సిమం మొత్తం రాశారు కదా, ఎక్కడ వదలబెడతారు ఏంటి? ఏది అదేది చిరిగి తెచ్చుకోండి, మీ దగ్గర ఉందా? చిరంజీవి.